హలో హాయ్ అందరికీ నమస్తే. మూడవ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. ఈరోజు మూడవ సోమవారం కార్తీక మాసంలో వచ్చేసిందండి. ఈరోజు అయితే చాలా చాలా విశిష్టమైన రోజు, మూడవ సోమవారం అనమాట. నేను కూడా అయితే పూజ చేసుకున్నాను, తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకున్నాను అండి. ఈ వీడియోనే మన వ్లాగ్ అయితే వస్తుంది, చూడండి. మన ఛానల్ కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. అయితే ఈ ఛానల్ కూడా మీరు తప్పకుండా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈ వీడియో అయితే పెడుతున్నాను. అయితే మన వీడియో అయితే చూసి లైక్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి మన వీడియోకి. అంటే ఈరోజు నేను సోమవారం అయితే ఇంట్లో పూజ చేసుకున్నది, తులసమ్మ కాడ పూజ చేసుకున్నది అయితే వ్లాగ్ లాగా వీడియో తీసి పెట్టాను, చూడండి friends. Bye, thanks for watching. చూసారు కదా, ఇక్కడైతే బయట మంచిగా ఉసిరి చెట్టు మహాబిల్వం అయితే తెచ్చుకున్నానండి కార్తీక మాసం స్టార్టింగ్లోనే. ఇంకా తులసమ్మ తల్లి కూడా ఉంది. మూడో చెట్లకి కూడా నేను కార్తీక మాసం రోజు ఈ నెలంతా కూడా చేస్తూనే ఉన్నాను. ఇంకా అట్లా చేసుకుంటూ కూడా మూడో కార్తీక సోమవారం దాకా వచ్చేసింది. ఇంకా కోటి సోమవారాల వ్రతానికి, కోటి సోమవారానికి, ఏకాదశికి, మొదటి సోమవారం, రెండవ సోమవారం, ఇంకా క్షీరాబ్ది ద్వాదశ, ఇవన్నిటికీ కూడా ఉపవాసాలు ఉండి పౌర్ణమికి కనుక ఒత్తులు వెలిగించుకు మేము పౌర్ణమి రోజు అన్నవరం వెళ్ళామన్నమాట. అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని ఇంక అక్కడే దీపాలు అయితే 365 ఒత్తులు అక్కడే వెలిగించుకున్నాము. ఇంకా అక్కడ ఇంకా అన్నవరం దగ్గర నుంచి పిఠాపురం వెళ్ళి ద్రాక్షారామం వెళ్ళి అక్కడ కూడా శివయ్య దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. కార్తీక మాసంలో ఇది ఒక అదృష్టం అనమాట. మేము ఒక 2 ఇయర్స్ నుంచి ఎటు వెళ్ళలేదు. ఈ ఇయర్స్ అయితే మంచిగానే దర్శనం చేసుకొని వచ్చాము శివయ్య దర్శనము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇది మూడో వారం అనమాట. ఇంక ఇక్కడే నేను అసలు కార్తీక మాసంలో నెలంతా కూడా నేను ఇక్కడే పూజ చేసుకుంటున్నా అండి. గుడికి కూడా ఎటు వెళ్ళట్లేదు. అంటే మొన్న అన్నవరం వెళ్ళినప్పుడే కానీ ఇంకా ఇంట్లోనే తులసమ్మ కాడ దీపం అయితే వెలిగించుకుంటూ ఉన్నాను రోజు. ఇంకా ఉసిరి చెట్టు దగ్గర మహాబిల్వం, తులసమ్మ దగ్గర మొత్తం కూడా ఇట్లానే దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను. ఇంకా ఇట్లనే పూజ చేసుకుంటూ ఉన్నాను అనమాట. మన ఇల్లే దైవం అనుకోని, గుడి అనుకోని పూజ చేసుకోవాలండి. అంతేగాని మనలోనే దైవం ఉందని భావించుకొని అయితే పూజ అయితే చేసుకోవాలి. ఎవరికి హాని చేయకుండా మనం అంత పూజ చేసుకుంటే చాలండి. ఆ దేవుడికి అదే నచ్చింది కదా. అందుకని ఇంక నేనైతే ఇట్లనే అనుకుని చేస్తున్నాను. నేను ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉసిరి చెట్టు మహాబిల్వం అయితే చెట్టు వేసుకున్నాను. చూడండి మంచి గ్రోత్ వచ్చింది, మంచిగా ఉంది.
ఇంకా అక్కడ బయట పూజ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చేసి ఇంట్లో కూడా పూజ అయితే చేసేసాను అనమాట. ఇంక ఈరోజు అసలు పువ్వులు అయితే ఈ కార్తీక మాసం అయితే అసలు ఎంత రేటు ఉందంటే అసలు పువ్వులు కూడా కొనలేకపోతున్నాం అనమాట. ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయిపోతున్నాము. ఇంకా చెట్లు అయితే వేసాం కానీ ఆ వాటికైతే ఇంకా పూలు అయితే రాలేదు. మా గార్డెన్ కూడా మీకు వీడియో అయితే తీసి పెడతా అనమాట 2 రోజులు. ఇంక ఇక్కడైతే నేను ఇక్కడ చూడండి అభిషేకానికి విగ్రహాలు అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ శివయ్య, వినాయకుడు ఉన్నాడు. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అయితే రెండు ఉన్నాయన్నమాట. ఇంక ఇలా అయితే పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. ప్రసాదం కూడా పెట్టేసుకున్నాము. ఇంక ఈరోజు అయితే పాలు గిన్నె అట్లా ఏం పొంగించలేదండి, ఇంట్లో ఉన్న ప్రసాదాలే పెట్టేసాను అనమాట. ఫ్రూట్స్ ఏమైనా పెట్టొచ్చు అనమాట. నేనైతే పటిక, అటుకులు అవి అయితే పెట్టాను అనమాట స్వామి దగ్గర. ప్లీజ్ అండి, మన వీడియో అయితే నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.
Namah Shivaya.